యాదాద్రి జిల్లా మోటకొండూరు మండలం చందేపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ చందేపల్లి గ్రామంలో నిజమైన పేదలకు కాకుండా ఇల్లున్న వాళ్ళకి, డబ్బున్న వాళ్ళకే ఇల్లు ఇస్తామన్నారని బాధితులు వాపోతూ ఉన్నారు. ఇక్కడ ఎరకల కుటుంబానికి సంబంధించిన మరి ఇక్కడ ఒక పేదవాడు ఉన్నాడు. వారి తమ్ముడు కూడా చూడొచ్చు మీరు ఒకసారి. వాళ్ళ ఈ ఒకసారి వీరి కండిషన్ చూడొచ్చు ఎలా ఉందో. మరి నిజమైన పేదోళ్ళం కాకుండా మరి కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తారని ఇస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్న పేదవాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకసారి ఈ రైతుని అడిగి తెలుసుకుందాం. వీళ్ళ ఇల్లు చూడొచ్చు మీరు. ఇక్కడ ఇల్లు అంటే ఇది దీని ఇల్లు కూడా అనలేం, పశువుల కొట్టంలో మాత్రమే వాళ్ళు ఉంటా ఉన్నారు. ఇల్లు లేదు వీళ్ళకు, ఒక బాత్రూమ్ పోయే పరిస్థితి లేదు. ఆత్మగౌరవం దెబ్బతినేలాగా అడవిలో పొంటే మరి వీళ్ళు బతుకుతూ ఉన్నారు. మరి వారికి ఇల్లు లేకుండా కేవలం ఇక్కడ ఇది మేకల ఒక దొడ్డిలో వారు జీవిస్తూ ఉన్నారు. మరి వారిని ఒకసారి కను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పెద్దాయన, నీ పేరేంది?
నమస్తే సార్, నా పేరు మల్లేశ్వర్ సార్.
చెప్పండి, మీకు ఇప్పుడు మీ సమస్య ఏంది?
మా సమక్ష ఇల్లు కావాలి సార్, ఇల్లు లేదు. ఇప్పుడు బేస్మెంట్ కట్టుకున్న వాళ్ళకు ఇల్లు ఇస్తామన్నారు. బేస్మెంట్ కట్టుకున్నాం. బేస్మెంట్ కట్టుకున్నాక ఈ పైసా పైసా చేసి ఓ చిట్టో బొట్టో చేసి బేస్మెంట్ లేపుకున్నాం. బేస్మెంట్ లేపుకున్నాక బేస్మెంట్ కూలగొడితేనే ఇల్లు ఇస్తాం, లేకపోతే లేదన్నారు సార్. ఇక బేస్మెంట్ కూడా కూలగొట్టాం. మరి అది ఎప్పుడు వచ్చి ఎప్పుడు ముగ్గు పోస్తారు అనేది కూడా మాకు తెలియదు. అది ఎప్పుడు ఏందనేది మాకేం అర్థం అవ్వట్లేదు. అది పరిస్థితి సార్. మరి మాకున్న పరిస్థితికి ఇది.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది?
మాకేం లేదు సార్, మాకేం లేదు, భూమి అంటూ ఏం లేదు. కష్టం చేసుకుంటే బతుకుతాం.
ఈ మల్లేష్ మరి ఫస్ట్ విడతలో ఆ మల్లేష్ పేరు వచ్చింది ఇందిరమ్మ ఇల్లులో. ఆ మల్లేష్ పేరు రావడం జరిగింది. ఆయన ఆశతో ఆయన ఉన్న ఆ ఇల్లుని చూడొచ్చు మీరు. ఇక్కడ పాత ఒక ఆయనకున్న ఇల్లుని మొత్తం కూలగొట్టి బీస్మెంట్ మొత్తం కట్టాడు. ఈ బీస్మెంట్ కట్టిన తర్వాత ఏమన్నారంటే ఈ బీస్మెంట్ అసలు తీసేయాలి, హైట్ ఎక్కువైంది, మీకు ఈ బీస్మెంట్ తీసేయాలంటే ఆయన చిట్టీలు కట్టి ఆ పేదోడు మరి అక్కడిక్కడ అప్పులు తీసుకొచ్చి బీస్మెంట్ కడితే మళ్ళీ బీస్మెంట్ తీసేస్తే తప్ప మీకు ఇల్లు రాదని చెప్పారు. చూడొచ్చు చూడొచ్చు మీరు, ఈ బీస్మెంట్ మొత్తం కూడా మళ్ళీ కూలగొట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నారు మీ ఇల్లు ఇప్పుడు శాంక్షన్గా రాలేదు, మీకు ఇంకా మీది రెండో విడతలో ఉంది, మీకు ఇప్పుడు ఇంకా మీకు ఇల్లు శాంక్షన్ కాలేదని పెండింగ్ పెడతా ఉన్నారు. మరి ఏం చెప్పారు ఫస్ట్ మీ గ్రామ సెక్రటరీ ఏం చెప్పారు? అసలు ఇల్లు వచ్చిందంటున్నారా, రాదంటున్నారా? అసలు మీ ఆర్థిక స్తోమత ఏంది? అసలు ఇది మీరు ఎందుకు కట్టారు, మళ్ళీ ఎందుకు అది కూలగొట్టారు?
మీ పేరు వచ్చింది, మరి మీరు ఎందుకు బేస్మెంట్ కూలగొడితేనే మీకు ఇల్లు వస్తుంది, లేకపోతే లేదు. బేస్మెంట్ కూలగొట్టాలి, బునాది మట్రం చేయాలి, చేస్తేనే మీకు ముగ్గు పోస్తాం, ఇల్లు ఇస్తాం. మీరు అట్లా ఉండదంటే మా ఈ ప్రభుత్వంలో ఎక్కడనైనా లేదు.
లేదు కాబట్టి ఇయ్యం, మేము ముగ్గు పోయ్యం, ఎప్పుడు కూలగొడతారు ఏంది అనేది రెండు మూడు సార్లు కోర్సు చేసారు. చేస్తే నేను సరే మేడం, నేను చాలా పైసలు పెట్టి కట్టుకున్నా, పైసలు కష్టం చేసి కట్టుకున్నా, ఓ చిట్టి వేసి కట్టుకున్నా, మరి ఇప్పుడు కూలగొడితే మరి ఎట్లా మేడం అని కూడా మాట్లాడినా. మాట్లాడితే అదంతా కాదు, రూల్స్ ప్రకారం పైనుంచి అట్లా వచ్చింది, నువ్వు చేస్తావా చేయవా అనేది మాట్లాడారు. మాట్లాడితే ఆ విధానంగా మళ్ళా దాన్ని కూలగొట్టడం అయింది సార్. కూలగొట్టినా ఇక ఇక మంగళవారం వస్తాం, బుధవారం వస్తాం, ఇంతవరకు ఏది లేదు. ఇప్పుడు ఆ కూలగొట్టి కూడా పది రోజులకు వచ్చింది. చరిత్ర గది. ఇది ఒక లక్ష అరవై వేలు పెట్టుకున్నా సార్, ఒక లక్ష అరవై వేలు పెట్టి ఒక చిట్టి వేసుకొని, చిట్టి ఇగో రేపు పత్తారికి కూడా ఒక అదే చిట్టి అలాకెళ్ళి రూపాయి తినకుండా ఆ పైసలు దీనికి పెట్టినా, కూలగొట్టినా. ఇప్పుడు ఏం ఆధారం ఏం లేదు. ఇప్పుడు చేతిలో కూడా ఇప్పుడు మళ్ళీ బీస్మెంట్ కట్టాలన్నా కూడా నాకు దగ్గర ఒక రూపాయి కూడా లేదు. ఏమన్నా వాళ్ళు ఇస్తేనే తప్ప నా దగ్గర అయితే రూపాయి లేదు.
ఈ చందపల్లి గ్రామంలో మరి ఎవరికైతే నిజమైన పేదవాడు ఎవడైతే ఉన్నారో నిజమైన పేదలకు ఆ నిజ నిర్ధారణ కమిటీ వేసి నిజమైన పేదోళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్న పేదలందరూ కోరుతా ఉన్నారు. మరి మొన్ననే మరి ఈ పేదవాడికి పాము కాటుకు కూడా గురైనారు. మరి ఇప్పుడు వచ్చేది మొత్తం వర్షాకాలం కాబట్టి మరి చూస్తూ ఉన్నారు కదా మీరు, ఇలాంటి గుడిసెలో ఈ పశువులుండే ఆ కొట్టంలో ఉంటూ జీవిస్తూ ఉన్నాడు. వారికి మరి ఆత్మగౌరవం లేకుండా, ఒక వాష్రూమ్ పోయే పరిస్థితి లేకుండా, మరి చాలా వాళ్ళ తమ్ముడి పరిస్థితి చూస్తే వారు మొత్తం కంప్లీట్గా హ్యాండిక్యాప్డ్ అయి ఉన్నారు. అసలు ఒకసారి చూడొచ్చు వారి వాళ్ళ పరిస్థితులు చూడొచ్చు. మరి ఆ హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు. సో ఆయనకు ఆ ఆరోగ్య స్థితిగతులు బాగలేక ఎంతో ఇబ్బంది పడుతున్న కుటుంబాన్ని మరి వెంటనే ఆదుకొని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇది మరి వాళ్ళు ప్రతిష్టంగా తీసుకున్న ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి నిజమైన ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకి చెందాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతా ఉన్నారు. చందేపల్లి గ్రామంలో మరొక బాధితులు ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్న కాన్సెప్ట్లో వాళ్ళు మాకు శాంక్షన్ అయిందన్న ఆశతో ఆల్రెడీ ఒక లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఇక్కడ కంప్లీట్గా వీళ్ళు బీస్మెంట్ వేసుకొని, బీస్మెంట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్న సెక్రటరీ కావచ్చు, మరి సంబంధిత అధికారులు చెప్పారంట, ఇది కంప్లీట్ మళ్ళీ తీసేస్తే తప్ప మేము దీని ఫోటో తీసుకోలేము, మీకు డబ్బులు రావని చెప్పారంట. ఒకసారి అక్కడ పేదవాడు మరి ఇక్కడ ఇల్లు కోసం ఆశపడి నష్టపోయానని బాధపడుతున్నారు. ఒకసారి వాళ్ళ వాయిస్లో విందాం. నమస్తే పెద్దయినా, నీ పేరేంది?
నమస్తే. మనం ఇల్లు కూలగొట్టమన్నారు, కూలగొట్టిన. ఇక మళ్ళా ఫోటో కొట్టుకుపోతాం అన్నారు, ఇక రాలేదు. ఇక వస్తామని చెప్పిర్రు. అట్లా ఒక నలభై అయింది.
చందపల్లిలో మరొకరు ఆ, మరి ఇందిరమ్మ ఇల్లు రాలేదని వాపోతున్నారు. ఒకసారి వారి మాటలు విందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఆ, మీ పేరేందమ్మా?
సులోచన.
సులోచన. ఆ, మీకు ఇల్లు వచ్చిందా?
రాలే.
ఆ, ఆ,
ఇల్లు ఉండే కూలిపోయింది, అంతా కూలిపోతే అమ్మేసినాం మా మరిది నా పొత్తుల.
ఆ,
మళ్ళీ వేరే ప్లాట్ కొన్నాం, ఇక అట్లా కట్టుకుందామని చూస్తున్నాం.
ఆ. చందపల్లి గ్రామంలో మరి వీళ్ళు చెప్తున్నది నిజమా కాదా? మరి ఆ ఊర్లో ఉన్న కొందరు యువకులు ఉన్నారు. అక్కడ ఉన్న యువకుని ఒకసారి ఆ, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే.
మీ పేరేంటి బ్రదర్?
నా పేరు మణిపాల్.
ఓకే. మరి ఈ గ్రామంలో ఎవరికి కూడా ఇందిరమ్మ ఇల్లు రావట్లేదని చెప్తా ఉన్నారు. మరి చాలా మందికి వాళ్ళు బీస్మెంట్ కట్టుకున్నా కూడా ఆ బీస్మెంట్లు అన్ని తొలగిస్తే తప్ప డబ్బులు రావన్న ఉద్దేశంతో మళ్ళీ కూడా ఒక్కొక్కరు లక్ష నలభై, రెండు లక్షలు, లక్ష డెబ్బై అట్లా ఒక్కొక్కరు యావరేజ్గా లక్షన్నర నష్టపోయి మళ్ళీ బీస్మెంట్లు కూడా కూలగొట్టారు. మరి ఈ ఊర్లో ఉన్న పరిస్థితులపై మీ అభిప్రాయం చెప్పండి.
అయితే ఈరోజు.